మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దోస మన దేశంలో ప్రాచీన కాలం నుండి సాగు చేయబడుతున్న తీగజాతి మొక్క. దోసలో అనేక రకాలు పండిస్తున్న కీర దోస చూడటానికి పొడవుగా ఉంటుంది. కీరదోసలోని పోషకాల కారణంగా దీన్ని ప్రపంచవ్యాప్తంగా సాగు చేస్తున్నారు. 96% నీరు ఉండే కీరదోస మన ఆరోగ్యానికి చేసే మేలు తెలిస్తే ఆశ్చర్యపోతారు. కీరదోసలో పిండి పదార్థం ఎక్కువ మరియు కొవ్వు శాతం తక్కువ. అదేవిధంగా vitamin C, iron, potassium, vitamin K, folate, calcium, magnesium, phosphorus, sodium, zinc లాంటి విలువైన పోషకాలు ఉంటాయి. కీరదోసలో 96% నీరు ఉంటుంది. ఇందులోని పీచు పదార్థం నీటిని ఆకర్షించి నిలువ చేసుకుంటుంది. కీరదోస కుకుర్బిటేసి కుటుంబానికి చెందినది. దీని శాస్త్రీయ నామం కుకుమిస్ సటైవస్ అంటారు. దీనిని ఇంగ్లీష్లో cucumber అంటారు. కీరదోస తింటే బ్రెయిన్ షార్ప్గా పనిచేస్తుంది. ఇందులో ఉండే ఫిసేటిన్ అనే యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫ్లావనాల్ మెదడు ఆరోగ్యానికి దోహదపడుతుంది. ఇది బ్రెయిన్ను షార్ప్గా చేసి నాడీ కణాలను కాపాడుతుంది. తద్వారా వయసుతో కూడిన మతిమరుపు సమస్య తలెత్తకుండా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తరచూ కీరాదోసను తినటం మంచిది. ఒత్తిడిలో ఉన్నప్పుడు కీరాదోస తినటం వల్ల మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. చక్కటి ఆలోచనలు వచ్చేలా చేస్తుంది. చదువుకునే పిల్లలు మరియు ఒత్తిడితో కూడుకున్న ఉద్యోగాలు చేసేవారు తరచూ కీరాదోసను తినటం చాలా మంచిది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ మరియు పొటాషియం రక్త ప్రసరణను మెరుగుపరిచి రక్తాన్ని శరీరంలో అన్ని భాగాలకు అందేలా చేస్తుంది. తద్వారా గుండె ఆరోగ్యానికి ఎంతో దోహదపడుతుంది. కీరదోసలో 96% నీరు ఉంటుంది కాబట్టి ఈ నీరు కిడ్నీలు ఆరోగ్యంగా ఉండేలా సహాయం చేస్తుంది. అంతేకాదు, కిడ్నీలో రాళ్లను కరిగించి మూత్రం ద్వారా పోయేలా కీరదోస చక్కగా పనిచేస్తుంది. రక్తపోటుతో బాధపడే వారికి కీరదోస చక్కని ఆహారమని చెప్పవచ్చు. ఇందులోని విటమిన్ సి, మెగ్నీషియం, పొటాషియం రక్తపోటును అదుపులో ఉంచి వారికి ఎంతో మేలు చేస్తుంది. రక్తపోటు ఉన్నవాళ్ళు తరచూ కీరదోస తినటం లేదా కీరదోస రసం తాగటం చాలా మంచిది. బాగా దాహం వేసినప్పుడు నీరు ఎక్కడా లభించకపోతే కీరదోస తినటం వల్ల దాహం తీరుతుంది. ఆధునిక కాలంలో కంప్యూటర్ ముందు కూర్చొని చేసే ఉద్యోగాలే అధికం. పైగా సెల్ ఫోన్ చూడటం వల్ల కళ్ళు ఒత్తిడికి గురై మంటగా అనిపిస్తే కీరదోసకాయను సగంగా చక్రాలుగా కోసి రెండు కళ్ళపై పెట్టుకొని కొంచెం సేపు రిలాక్స్ అయితే కంటిపై ఒత్తిడి తగ్గి కళ్ళమంటలు తగ్గుతాయి. కంటికి ఆరోగ్యాన్ని ఇస్తుంది. అంతేకాదు, కీరాదోస చక్రాలను ఇలా కంటిపై పెట్టుకుంటే కంటి కింద నల్లటి వలయాలు క్రమంగా తగ్గిపోతాయి. కీరదోసలో పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవి మన శరీరంలో హానికర ఫ్రీ రాడికల్స్ను బయటకు పంపి ప్రాణాంతకర క్యాన్సర్, గుండె, ఊపిరితిత్తుల రోగాలను రాకుండా కాపాడుతుంది. కీర దోస తినటం వల్ల ఇందులోని నీటి శాతం మన శరీర ఉష్ణోగ్రతను సమతుల్యం చేస్తుంది. కీర దోస మన శరీరంలోని వ్యర్థ పదార్థాలను, విష పదార్థాలను బయటకు పోయేలా చేస్తుంది. షుగర్ వ్యాధిగ్రస్తులు తరచూ కీర దోస తినటం వల్ల చక్కెర శాతం అదుపులో ఉంటుందని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. కీరదోసలో కాల్షియం ఉంటుంది. ఇది దంతాలను, ఎముకలను స్ట్రాంగ్గా చేస్తుంది. ఎవరైతే తరచూ కీర దోస తింటారో అలాంటి వారికి జుట్టు, గోర్లు ఆరోగ్యంగా ఉండి మెరుస్తాయి. కీర దోస నమలటం వల్ల నోరు శుభ్రపడుతుంది. నోటి లోపల ఆరోగ్యంగా ఉండేలా, తాజా శ్వాస వచ్చేలా చేస్తుంది. ఎవరైతే అరుగుదల సమస్యతో బాధపడుతున్నారో అలాంటి వారు కీర దోస తింటే ఆహారం చక్కగా జీర్ణమయ్యేలా జీర్ణ వ్యవస్థను పటిష్టం చేస్తుంది. అధిక బరువుతో బాధపడేవారు కీర దోస తినటం వల్ల బరువు తగ్గుతారు. కీరదోసలో ఉండే విటమిన్ ఏ మరియు విటమిన్ కే కంటి చూపును రెట్టింపు చేస్తాయి. చిన్నతనంలోనే దృష్టిలోపాలు వచ్చిన వారు మరియు వయసు పైబడిన వారు తరచూ కీర దోస తినటం చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.